So Bengali cotton checks patterns, మీరు చెక్స్ ప్యాటర్న్స్ ఇష్టపడే వాళ్ళు అయితే బెంగాలీ కాటన్లోనే మంచి ఆప్షన్ ఉంది. With thread weave and borders, thread weave and border కూడా శంకు డిజైన్ వస్తుంది. మీకు శంఖం ఉంటుంది కదా, ఆ డిజైన్ వస్తుంది. విత్ టూ సైడ్ బార్డర్స్ ఏం వస్తుంది, బ్రౌన్ షేడ్ అండి. సో ఒక బెంగాలీ కాటన్లోనే ఇన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయంటే మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అంతా మీకు ఎప్పుడు కూడా కాటన్లోనే చూపిస్తాం కదా. ఇంకా మంచి మంచి కలెక్షన్ షాప్లో కూడా ఉన్నాయండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఒకేసారి ఒకే దగ్గర చూడాలనుకుంటే మాత్రం మన వెబ్సైట్ ఉంటుంది, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు అన్ని రకాల కాటన్ చీరలు అండ్ రీసెంట్గా సో కొత్త కలెక్షన్స్ కూడా యాడ్ చేశాం. లైక్ గద్వాల్ మోడల్స్ అండ్ గద్వాల్లో కూడా 4 టైప్స్ ఆఫ్ మోడల్స్ అప్డేట్ చేశాము. కంచి మోడల్స్ అయితే కంచి కాటన్ శారీస్ చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి వెబ్సైట్లో. ఇప్పుడే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ చెక్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఈ వీడియోలో బెంగాలీ కాటన్ శారీస్ మీకు 399 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 799 రూపీస్ వరకు మోడల్స్ ఉన్నాయి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ బెంగాలీ కాటన్ శారీస్ అండి. ఇందులో మీకు ఫస్ట్ డిజైన్ చూస్తే ఇదంతా ప్రింటెడ్ శారీ విత్ మీకు ఈ శారీ వచ్చేసి సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది. డైలీ వేర్కి బెస్ట్ ఆప్షన్ అవుతుంది శారీ మాత్రం. అండ్ ఈ శారీస్ మీకు కౌంట్ అనేది సో 60 కౌంట్ వస్తుందండి. ఇది కౌంట్ 60 కౌంట్లో ఉంటుంది. With 2 borders, same border వస్తుంది. అండ్ ఈ శారీకి పైట్ చింగ్ చూస్తే ఇలాగా sari price 399 rupees free shipping. Sari length వచ్చేసి 5.50 మీటర్స్ వస్తుంది. అండ్ ఇవి మాత్రం 60 కౌంట్ శారీస్. వీటిలో మీకు 80 కౌంట్ కూడా వీడియోలో ఉన్నాయి. సేమ్ మీకు డిజైన్ వస్తుంది, కొంచెం క్వాలిటీ ఇంకా బాగుంటుంది 80 కౌంట్లో. అందుకే వీడియో మొత్తం క్లియర్గా చూడండి. మీకు 399 రూపీస్ నుంచి స్టార్ట్ చేసి 799 రూపీస్ వరకు, అంటే బెస్ట్ క్వాలిటీ వరకు చూపిస్తాను. మీరు ఎలాంటి శారీస్ కావాలనుకుంటున్నారో మీరు సెలెక్ట్ చేసి వెంటనే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఇలా వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ అనేవి మీరు ప్లేస్ చేయొచ్చండి. ఇలా ఉంటుంది పళ్ళు. ఇవి బెంగాలీ కాటన్స్ అంటున్నాను కాబట్టి వీడియోలో ఏ శారీకి కూడా మీకు బ్లౌజ్ రాదు. ఏ మోడల్ బెంగాలీ కాటన్ అంటేనే మీకు బ్లౌజెస్ రావండి, ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది. మీకు సపరేట్గా బ్లౌజ్ పీసెస్ కావాలంటే మన దగ్గర బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటే మీకు ఫొటోస్ పంపిస్తాము, సెలెక్ట్ చేయొచ్చు. ఈ మోడల్స్ అన్నీ కూడా 399 రూపీస్కి వస్తుంది with half white and green colour combination. మీకు శారీ కలర్ వచ్చేసి అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఈ శారీస్ మాత్రం. ఇలా వస్తుంది.
అండ్ ఇంకో కలర్. సో ఇవే కాదు, మీకు రీసెంట్గా అయితే ఇంకా జార్జెట్ ఫ్యాబ్రిక్లో, ఖాదీ కాటన్స్లో and munga Kota cotton last videos అన్నీ చూడండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి లాస్ట్ వీడియోస్లో కూడా. వాటిలో కూడా మీకు ఫొటోస్ కావాలంటే సెండ్ చేస్తాము. అండ్ ఇది ఇంకొక కలర్. సో లైట్ షేడ్ వచ్చింది, లైట్ బ్లూ షేడ్ వచ్చింది శారీ. స్మాల్ డిజైన్ వస్తుంది శారీ అంతా, ఇలా ఉంటుంది పళ్ళు. అండ్ ఎవరైతే కొంచెం రీజనబుల్ ప్రైస్లో, లో ప్రైజెస్లో శారీస్ కావాలి డైలీ వేర్కి అంటున్నారో, ఇవి 60 కౌంట్ డైలీ వేర్కి చాలా బాగుంటాయి. మీకు సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది శారీ. సో డైలీ వేర్కి మాత్రమే ఈ శారీస్ చాలా బాగుంటాయి, 60 కౌంట్ శారీస్. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకో కలర్ ఆరెంజ్ షేడ్. మీకు కలర్ ఆప్షన్స్ కూడా వీడియోలో చాలా మంచి కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఏ డిజైన్ నచ్చిందో, ఏ కలర్ నచ్చిందో మీరు సెలెక్ట్ చేసుకుని ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ అనేవి మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అండ్ ప్రతి పార్సిల్ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ ఫెసిలిటీ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. ఇండియన్ పోస్ట్ కూడా మీకు all over India home delivery option ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ అండి, లైట్ కలర్ వచ్చింది. మ్యాక్సిమం ఇవి లైట్ కలర్స్ వస్తున్నాయి. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful green colour, light green colour shade. And పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ క్లియర్గా ఫొటోస్లో చూడండి, ఫొటోస్ మీకు పంపిస్తాం. ఫొటోస్లో చెక్ చేసి కలర్స్ అనేది కన్ఫర్మ్ కూడా చేసుకోండి ఆర్డర్స్ చేసే ముందు. ఈ మోడల్లో 60 కౌంట్ ఫ్యాబ్రిక్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి ఇది. బెంగాలీ ప్రింటెడ్ కాటన్ శారీస్లో 60 count last sari, price 399 rupees free shipping. ఇప్పుడు మీకు చూపిస్తున్న మోడల్స్ వచ్చేసి బెంగాలీ కాటన్, ఇవి కూడా ప్రింటెడ్ శారీసే, బట్ 80 కౌంట్ వస్తుంది. ప్రీవియస్గా మీకు చూపించిన 399 రూపీస్ శారీస్ కంటే ఇవి క్వాలిటీ కొంచెం బెటర్ వస్తుందండి. ఈ శారీ మీకు బోర్డర్స్ 2 బోర్డర్స్ సేమ్ వస్తుంది. అండ్ ప్రింటెడ్ శారీస్ ఇవి కూడా, వీటికి కూడా బ్లౌజెస్ రాదు అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. వీటి ప్రైస్ 499 ఫ్రీ షిప్పింగ్. సో ఇలాగా మీకు ప్రైస్ వైజ్గా చూపిస్తున్నాను, 399 నుంచి చూపిస్తున్నాను, 799 వరకు ఉంటుంది. ఏ ప్రైస్లో కావాలి, ఏ కౌంట్ కాటన్ ఏ కౌంట్లో కావాలి, ఏ డిజైన్స్ కావాలనేది మీరే సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇలా వస్తుంది. వీడియోలో చూపించేవే కాదండి, మన దగ్గర బెంగాలీ కాటన్లో అప్ టు 2000 రూపీస్ వరకు కలెక్షన్ ఉంటుంది. మీకు ప్రైస్ పెరిగే కొద్దీ క్వాలిటీ ఇంకా బెస్ట్ వస్తుంది. సో మీకు ప్రైజెస్ స్టార్టింగ్ ప్రైస్ నుంచి మనం ఈ వీడియోలో చూపిస్తున్నాం, ఎందుకంటే కామెంట్స్లో అడుగుతున్నారు కొంతమంది బెంగాలీ కాటన్ స్టార్టింగ్ ప్రైజెస్ నుంచి కావాలని. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇది కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలర్, డార్క్ కలర్ వచ్చింది. కాంబినేషన్ అంతా డార్క్ స్కై బ్లూలో వచ్చింది. పళ్ళు చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్స్ మాత్రం చాలా బాగుంటాయి అండి మీకు ప్రతి శారీ కూడా. ఇవి కూడా డైలీ వేర్కే బాగుంటుందండి. అండ్ ఇందులో డార్క్ రెడ్, బొట్టు కలర్ అంటారు కదా, ఇందులో డార్క్ రెడ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది.
అండ్ ప్రతి శారీ మీకు వీడియోలో ఒక్క శారీ సెలెక్ట్ చేసుకున్న 399 రూపీస్, 499 రూపీస్, ఏ శారీ అయినా సింగిల్ శారీ కూడా మీకు all over India free shipping ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ ఒక్క చీర తీసుకున్న షిప్పింగ్ ఛార్జ్ ఏమి ఉండదండి. ఒక్క శారీ కూడా మీకు సెండ్ చేస్తాము. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, వెబ్సైట్లో ఇంకా కలెక్షన్ మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. సో ప్రీమియం కలెక్షన్స్ ఉన్నాయి, హ్యాండ్లూమ్ శారీస్ అవన్నీ కూడా వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ చెక్ చేయండి. మీకు నచ్చితే వెబ్సైట్లో కూడా తీసుకోవచ్చు. లైట్ పింక్ షేడ్ అండి, పింక్ షేడ్ ఇది కూడా చాలా బాగుంది. లైట్ వచ్చింది కలర్. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఇందులోనే గ్రే కలర్ వచ్చింది. సో గ్రే కలర్ కూడా ఇష్టపడుతూ ఉంటారు కదా, మీకు ఇందులో గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ పళ్ళు ఇలాగా. అండ్ ఈ 80 కౌంట్ శారీస్లో లాస్ట్ కలర్ ఇది డార్క్ రెడ్ కలర్ వచ్చింది. ప్రింటెడ్ శారీస్, బెంగాలీ కాటన్ ఇవన్నీ కూడా. ఇది 80 కౌంట్ ఫ్యాబ్రిక్, డైలీ వేర్కి యూజబుల్. అండ్ ఈ saris prices 499 rupees free shipping. And ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న మోడల్స్ బెంగాలీ కాటన్సేనండి, బట్ ఇవి 100 కౌంట్ వస్తుంది. సో 60 కౌంట్ చూపించాను, అవి కొంచెం తక్కువ క్వాలిటీ అండి. 80 కౌంట్ చూపించాను, 60 కంటే కొంచెం బెటర్ క్వాలిటీ. 100 కౌంట్ వచ్చేసి సో నార్మల్గా ఇప్పుడు యూస్ చేసే క్వాలిటీ, అందరూ ఎవరైనా కానీ కాటన్ ప్రోడక్ట్ అంటే 100 కౌంటే మ్యాక్సిమం ఉంటుంది. సో ఇది 100 count fabric with 2 side border small వస్తుంది. శారీ కూడా మీకు చూడడం ఇక్కడ ప్లెయిన్లో ఉంటుంది. ఏదైతే పైట్ చింకి దగ్గరకు వస్తారో మీరు బూటీస్ వస్తాయండి. పైట్ చింకి దగ్గరలో బుటాలు ఉంటాయి. అండ్ పైట్ చింక్ కూడా మీకు సో ఇలా వస్తుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ రాదు బెంగాలీ కాటన్ కాబట్టి. Price 799 free shipping. And మళ్ళీ చెప్తున్నా అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ, వెయిట్ మాత్రం అసలు ఉండదండి. మీకు ప్లెయిన్ చూపిస్తున్నాను ఇక్కడ, అంటే శారీ కనిపించేది ప్లెయిన్ చూపిస్తున్నాను. ఇంకా వీడియోలోకి పోయే ముందు పోయే కొద్దీ మీకు ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి. ఎలాంటి కాంబినేషన్స్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే బ్రౌన్ షేడ్ అండి. సో ఒక బెంగాలీ కాటన్లోనే ఇన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయంటే మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అంతా మీకు ఎప్పుడు కూడా కాటన్లోనే చూపిస్తాం కదా. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ షాప్లో కూడా ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు దగ్గర లొకేషన్ షాప్ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేసి కలెక్షన్స్ తీసుకోవచ్చు. మన హ్యాండ్లూమ్ శారీస్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే కలెక్షన్స్ అన్నీ మీరు చెక్ చేసి షాప్ దగ్గర శారీస్ మీరు తీసుకోవచ్చు. ఇలా ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. ఎవ్రీడే కూడా లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ వెరైటీస్తో ప్రతిరోజు మీకు న్యూ మోడల్స్ చూపిస్తూనే ఉంటామండి. ఇలా వస్తుంది. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని. మీకు కాటన్ శారీస్ మీద ఇంట్రెస్ట్ ఉండి కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ చూడాల్సిందే. ఇప్పుడే ఫాలో అవడానికి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ కలెక్షన్స్ చెక్ చేయొచ్చు.
అండ్ ఇప్పుడు చూపిస్తున్న మోడల్ కూడా బెంగాలీ కాటన్. వీడియో మొత్తం బెంగాలీ కాటనే విత్ థ్రెడ్ వీవిన్ బోర్డర్స్. మీకు డార్క్ బ్రిక్ ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వస్తుంది శారీ అంతా కూడా. అండ్ మీకు పైట్ చింకి దగ్గరలో బుటీస్, small butis with thread woven butis అండి. ప్రింట్ ఎక్కడా రాదు వీటిలో, పైట్ చింగిలా వస్తుంది. ఇవి కూడా సేమ్ ప్రైస్ వస్తుంది మీకు. అండ్ ఇంకొక కలర్. సో కలర్స్ చెప్పాను కదా వీడియో స్టార్ట్ చేయడానికి ముందే, కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఈ వీడియోలో మీకు ఉంటాయి. నియర్లీ 50+ కలర్స్ డిజైన్ శారీస్ చూపిస్తున్నానంటే ఎంత మంచి కలెక్షన్ ఉంటుందో మీరు చెక్ చేయొచ్చు. బ్రౌన్ షేడ్ అండి. సో బ్రౌన్ కలర్ చాలామంది ఇట్లాంటి కలర్ లైక్ చేస్తుంటారు, అఫీషియల్గా చాలా బాగుంటుంది. అండ్ పైట్ చింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ గ్రీన్ కలర్, చాలా సింపుల్గా ఉంటుంది శారీ మీకు, కానీ లుక్ వైజ్గా బాగుంటుంది. అది బెంగాలీ కాటన్స్ మీకు అంటే లో ప్రైస్లో బెంగాలీ కాటన్ ఉంటుంది, మీడియం ఉంటుంది. సో ఈ శారీస్ మాత్రం మీకు క్వాలిటీ పరంగా బాగుంటుంది, లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే. అండ్ రెడ్ కలర్ ఎక్కువ మంది అడిగే కాంబినేషన్ రెడ్ కూడా ఒకటి, మీకు రెడ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది విత్ బార్డర్, చాలా సింపుల్గా థ్రెడ్ వీవెన్ బార్డర్స్ ఇచ్చారు. అండ్ పైట్ చెంకి దగ్గరలో బుటీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక light colour combination. So small borders మీరు గమనిస్తుంటే మాత్రం ప్రతి శారీకి స్మాల్ బార్డర్సే వస్తున్నాయి మ్యాక్సిమం. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ డైలీ కలెక్షన్స్ మీరు చెక్ చేయాలంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన ప్రతిరోజు మీకు కలెక్షన్స్ గ్రూప్లో పంపిస్తూ ఉంటాం. గ్రూప్లో మీరు చెక్ చేసి గ్రూప్లో నుంచి మీరు శారీస్ ఎప్పుడు నచ్చుతాయో అప్పుడు మాకు ఆర్డర్స్ చేయొచ్చండి. అండ్ ఇంకో కలర్ బెటర్, నా సజెషన్ అయితే ఖచ్చితంగా మీరు వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. వెబ్సైట్లో ఇంకా లేటెస్ట్ అంటే ఇప్పుడు మీరు చెక్ చేసినా అక్కడ ఉన్న కలెక్షనే కాదు, ప్రతిరోజు డే బై డే మీకు కొత్త కలెక్షన్స్ వెబ్సైట్లో వస్తూనే ఉంటాయండి. అందుకే మీరు ప్రతిరోజు వెబ్సైట్ చెక్ చేయండి. మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు వెబ్సైట్ నుంచి శారీస్ మీరు ఆర్డర్ చేయొచ్చండి. అండ్ స్కై బ్లూ కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో ప్లెయిన్లా ఉంటుంది, పైట్ చింకి దగ్గరలో బుటీస్ వస్తాయి. అండ్ ఓవరాల్ శారీ లుక్ చూస్తే మీకు పైట్ చింక్ నుంచి సో ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా 799 rupees free shipping with single sari కూడా మేము షిప్ చేస్తాము. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో all over India home delivery option ఉంటుంది. అండ్ రీసెంట్గా printed saris Pallavi cottons design వచ్చాయండి, చాలా బాగున్నాయి పల్లవి కాటన్స్లో అయితే. అండ్ ముంగా కోటా కాటన్, కోటా కాటన్లో అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ వచ్చాయి. డైరెక్ట్గా షాప్ విజిట్ చేసే ఛాన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. షాప్లో కలెక్షన్స్ డైరెక్ట్గా చెక్ చేసి మీరు తీసుకోవచ్చండి. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ ఉంది, గ్రీన్ షేడ్ వచ్చింది. సో చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇదంతా కూడా మీకు ప్రింట్ కాదండి, థ్రెడ్, ఇదంతా కూడా థ్రెడ్డే వస్తుంది. అండ్ అలాగే జరీ కూడా ఉండదు, only thread woven saris. Starting models మాత్రం ప్రింటెడ్ చూపించాను, బట్ ఇవన్నీ కంప్లీట్గా థ్రెడ్ వీవెన్ శారీస్.
ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్. సో మీకు 799 రూపీస్ శారీస్లో ఇది లాస్ట్ కలర్ అండి. అండ్ ఇవన్నీ కూడా 799 rupees free shipping all over India. And ఈ వీడియోలో ఇంకొక బ్యూటిఫుల్ మోడల్ అండి. సో బెంగాలీ కాటన్ చెక్స్ ప్యాటర్న్స్. మీరు చెక్స్ ప్యాటర్న్స్ ఇష్టపడే వాళ్ళు అయితే బెంగాలీ కాటన్లోనే మంచి ఆప్షన్ ఉంది. With thread weave and borders, thread weave and border కూడా శంకు డిజైన్ వస్తుంది. మీకు శంఖం ఉంటుంది కదా, ఆ డిజైన్ వస్తుంది. విత్ టూ సైడ్ బార్డర్స్ ఏం వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ లాగా బ్లౌజ్ ఏం రాదండి ఈ శారీలో. Saree price 599 free shipping. And ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో చూడండి, ఇంత రీజనబుల్ ప్రైస్లో కాటన్ శారీస్ మీకు మన హ్యాండ్లూమ్ శారీస్లో మాత్రమే వస్తుందండి. అందుకే చెప్తున్నాను, శారీస్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ చెక్ చేయాల్సిందే. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ కలర్ కూడా, ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీకు, మళ్ళీ కలర్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇందులో లాస్ట్ కలర్ అండి, చెక్స్ ప్యాటర్న్లో మీకు పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ sarees prices 550 free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది టై అండ్ డై డిజైన్ వస్తుంది మీకు శారీలో. సో ప్రింట్ కాదు, tie and dye design. Saree అంతా కూడా ఇలా వస్తుంది మీకు. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఈ saree price 650 rupees free shipping. And ప్లెయిన్లో కావాలని అడుగుతున్న వాళ్ళకి ఇది కూడా మంచి ఆప్షన్ అవుతుందండి. టూ బార్డర్స్ సేమ్ వచ్చింది. సో బార్డర్ మాత్రం బ్లాక్ కలర్ థ్రెడ్స్ వచ్చాయి. So black colour border, saree అంతా కూడా ఇలాగా. అండ్ మీకు పైట్ చెంగు దగ్గరలో స్మాల్ బూటీస్, బ్లాక్ బూటీస్ వచ్చాయి. పళ్ళు మాత్రం ఇంత బ్యూటిఫుల్గా ఉంది. Saree price 650 free shipping. And ఈ వీడియోలో ఈరోజు మీకు చూపించిన బెంగాలీ కాటన్ స్పెషల్స్ డే, ఈ రోజంతా బెంగాలీ కాటన్స్ డే కదండి. సో మీకు చూపించే last and beautiful saree, light brown వచ్చింది శారీ కలర్ విత్ పైట్ చెంగు లాగా. Sarees prices 650 free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful Bengali cotton sarees price range of 399 to 799 మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.